ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తారు తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం అజాద్రి విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరం ఎన్న మనసుతో ఆశీలించమని కోరుతూ అందరికీ నమస్కారం पकवे सां पकिड़े सां पकिड़े साथी गवर्नमेंट पकोल सिंधी हमबोल स्पीकर प्रोटेम